ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu December ఇరవై ఆత్మ జీవింపచేయును. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం. పరిశుద్ధాత్మ యొక్క అంతరంగ కార్యములు వెలుపలికి కనిపించవు. ఈ అంతరంగ కార్యములు ఏడంతలుగా ఉన్నవి. ఒకటి, మనము ప్రభు యొక్క స్వాస్థ్యమని పరిశుద్ధాత్మ ద్వారా ముద్రించబడితిమి. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పదమూడో వచనం. రెండు, ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మ యందే బాప్తిస్మము పొందితిమి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయం పదమూడో వచనం. మూడు, ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగానున్నాడు. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. పరలోకములో మన కొరకై స్వాస్థ్యము భద్రపరచబడి ఉన్నది. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. దానిలో మనకు పాలు కలదు. నాలుగు, జ్ఞానము ప్రత్యక్షత కలిగించు ఆత్మయ్య ఉన్నాడు. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఐదు, బలపరచు ఆత్మయ్య ఉన్నాడు. ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనం. ఆరు, పరిశుద్ధపరచు ఆత్మయ్య ఉన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం రెండో వచనం. ఏడు, బోధించు ఆత్మ. యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.